శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షకులందరికీ కూడా శవర శరన్నవరాత్ర మహోత్సవ షష్ఠమ దివస శుభాభినందనలు. అలాగే రేపు ఆరవ రోజు ఇరవై ఏడవ తేదీ శనివారం రోజున లలితా మహాత్రిపుర సుందరి రూపంలో భావించి అమ్మవారిని లలితా మహాత్రిపుర సుందరిగా పూజించాలి. అమ్మవారికి సమర్పించేటువంటి వస్త్రము పసుపు రంగు వస్త్రము, ఎరుపు రంగు అంచు ఉన్నటువంటి వస్త్రము, అట్లాగే పసుపు రంగు గాజులు, ఎరుపు రంగు గాజులు, తర్వాత ఎర్రని పూలు, పచ్చని పూలు, అంటే చామంతులు, గులాబీలు, మందార పువ్వులు, వీటితోటి పూజ చేయవచ్చు. పూజా విధానం మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి పూజా విధానం వీడియోలో ఉన్నట్టుగానే లలితా స్తోత్రముతోటి కానీ లేదా లలితా సహస్రనామావళితోటి కానీ అమ్మవారిని పూజించాలి. నివేదన దగ్గరకు వచ్చేసరికి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి హరిద్రాన్నము, పులిహోర, ముద్గవర్ణము అంటే కట్టుపొంగలు కానీ లేదా పులగము కానీ, అలాగే గుడాన్న ప్రీత మానస అన్నారు కాబట్టి బెల్లం వేసినటువంటి పరమాన్నం, క్షీరాన్నం ఇవి నివేదన చేయొచ్చు. తర్వాత దేవీ ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేయండి. పూజ పూర్తయిన తర్వాత అంతా శుభం జరుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం వలన అందరికీ కూడా సకల శుభములు కలగాలని కోరుకుంటూ, పరమాచార్య వారు చెప్పినటువంటి విషయములు రోజుకి ఒకటిగా మీ దగ్గర ప్రస్తావిస్తాను. ఈరోజు పరమాచార్య వారు చెప్పినది ఏమిటంటే, అహింస పరమోత్కృష్ట ధర్మము అని చెప్పినని మనుధర్మశాస్త్రం చెప్పబడింది. ఇంకొకరిని దేహ సంబంధంగా బాధగా పెట్టకపోవటం ఒకటే అహింస కాదు. మనకి చేతనైన విధంగా మరొకరికి బాధ కలిగించేటువంటి మాటలు మాట్లాడడం కానీ, మరొకరి గురించి చెడుగా ఆలోచించడం కానీ, మరొకరిని ఏదో విధంగా నిందించాలనేటువంటి ఆలోచనలు కానీ, ఇవన్నీ కూడా మంచివి కాదు. త్రికరణ శుద్ధిగా మనం పాటించేటువంటి అహింస వలన మనకు లభించేటువంటి ఉత్తమమైనటువంటి ఫలము మనోనిగ్రహము అని చెప్పినని పరమాచార్య వారు చెప్పున్నారు. కాబట్టి మనం ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా, బాధ పెట్టకుండా అందరికీ కూడా శుభములు కలగాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, నేను చెప్పేటువంటి మాటలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఈ వీడియో గురించి కూర్చిన కొన్ని కామెంట్స్ నాకు వాట్సాప్ నెంబర్కి పంపిస్తున్నారు. కాకుండా దయచేసి యూట్యూబ్ కామెంట్స్లోనే పెట్టగలరని ఆశిస్తున్నాను. అదేవిధంగా రేపు మరొక విషయంతో మరలా కలుసుకుందాం. అందరికీ సెలవు. శుభమస్తు.